పుణ్యకర్మకి కూడా అన్నిటికీ ఫలితం ఒకలా ఉండదు. ఇది మీరు బాగా పట్టుకోవాలి. మీ చెప్తున్నమాట. బాగా డబ్బున్నవాడు ఒకడికి భోజనం పెట్టిన దానికి, తను తినడానికే ఉన్న భోజనంలో సగం వచ్చిన అతిథికి పెట్టేసిన వాడికి ఒకే ఫలితం ఉంటుందా? ఉండదు. అసలు భగవంతుడు ఎప్పుడైనా అనుగ్రహించాలని అనుకుంటే భగవంతుణ్ణి నమ్ముకుని బ్రతుకుతూ ఎన్నడూ ఒక్క అర్ధన ఆశించని మహానుభావుడు మీ ఇంటికొచ్చి ఓ గుటక మంచినీళ్లు తాగి వెళ్ళిపోతాడు. ఒక మహానుభావుడు మీ ఇంటికొచ్చి గడప దాటి లోపలకొచ్చాడంటే ఈశ్వరానుగ్రహం కలగడం ప్రారంభమైందని గుర్తు. అందుకే భాగవతంలో గర్గుడు వస్తే ఊరకరారు మహాత్ములు వా రథముల ఇండ్ల కడకు వచ్చుటలెల్లన్ కారణము మంగళములకు, మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మా అంటాడు నందుడు. ఒక్కొక్క మహానుభావుడి చేతిలో పడినటువంటి చిన్న పదార్థం ఒక్కొక్క మహాత్ముడి